pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర దివ్యనామమున వారి యొక్క దైవవాక్యాలను ఆలకించడానికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజుటి దివ్య సువార్త ద్వారా మన ప్రభువు వారి యొక్క పవిత్రమైనటువంటి సేవకురాలు, వారి యొక్క దైవ ప్రేమను, సువార్త పటిమను బోధించకుండానే ప్రపంచమంతా బోధించిన స్త్రీ గురించి, ఎటువంటి ఆడంబరాలు లేకుండా సత్యసువార్తను ప్రకటించినటువంటి ఏకైక స్త్రీ, ప్రపంచ మానవ మాతృమూర్తి మదర్ తెరీసా గారి గురించి ఈనాడు వారు మనకు అనుగ్రహించినటువంటి, అనగా రోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సత్యసువార్తను మదర్ తెరీసా గారి యొక్క జీవితంతో పోల్చుకుంటూ దేవుని వాక్యం విందాం. ఆ తల్లి పరమపదించినటువంటి రోజును స్మరించుకుంటూ వారు మానవ సేవ ద్వారా దైవ సేవ చేసి తన జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి మాతృమూర్తిగా ఈ భూమిపై దేవుని తరపున సంచరించినటువంటి దేవుని యొక్క నిస్వార్థపు సేవకురాలిగా జీవించిన ఆమె జీవిత సత్యాలను తెలుసుకోవటానికి ఈనాటి సువార్తల ద్వారా ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువార్త పట్టణాలు, మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 1వ వచనం నుంచి 13వ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 6వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మదర్ తెరీసా గారి గురించి ప్రపంచంలో తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. అయితే ఆ గొప్ప తల్లి ఈ ప్రపంచానికి గొప్పగా దేవుని యొక్క ప్రేమను అంతగా ప్రకటించగలిగినటువంటి శక్తి ఆమెకు ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆమెకు ఆ శక్తి అదిగో ఆ కల్వరి కొండపై మరణము జీవముల మధ్య కొట్టుమిట్టాడుతూ విలపించిన, దుఃఖించిన, రక్త కన్నీరు కార్చిన పాపులైన మానవుల్ని క్షమించమని తండ్రి దేవుని అర్థించిన, వేడుకున్న, కోరుకున్న, ప్రార్థించిన మానవుడు పాపములో మగ్గుతుంటే చూసిన, జాలి చూపిన, దివి నుంచి భూకి దిగి వచ్చిన మానవుని తను మరణించేంతగా ప్రేమించిన ఆ ప్రేమైక రక్తంతో మానవ పాపాలను కడిగి రక్షించి తండ్రి ప్రేమను పంచిన, భూమి నుంచి దివికి మార్గం చూపిన ఒకే ఒక్క ప్రేమ స్వరూపి ఆయనే క్రీస్తు. ఆ క్రీస్తు ప్రభువు నుంచే మదర్ తెరీసా గారు స్ఫూర్తిని పొందింది. ఆ ప్రేమనే తను అనుభవించింది. ఆ తను అనుభవించిన ప్రేమనే తోటి వారితో పంచుకోవటానికి ముందుకు వచ్చింది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ ప్రేమను ఎలా పెంచిందో, తను ఏమి త్యాగం చేసిందో మనం ఈ యొక్క సత్యసువార్తను ఉదాహరణగా తీసుకొని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మదర్ తెరీసా గారు కలకత్తాలో తన సేవను ప్రారంభించక ముందు కలకత్తాలోనే సెయింట్ మేరీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పనిచేస్తూ ఉండేవారు. అందులో అమ్మగారుగా ఉంటూ లేక సిస్టర్గా ఉంటూ పనిచేస్తూ ఉండేవారు. ఆ స్కూల్ పేరు లొరెంటో కాన్వెంట్. ఆ స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఆ స్కూల్ యొక్క లేక కాన్వెంట్ యొక్క సుపీరియర్ సిస్టర్స్తో ప్రతి ఆదివారము వీరు కలకత్తాలోని మోజీల్ అను వీధిలో గుడారాల్లో నివసించు పేదవారికి ఆహారాన్ని అందిస్తూ ఉండేవారు. కానీ ఆ సేవ ఆ అమ్మకు చాలలేదు. ఆ అమ్మలో ఉన్న ప్రేమకు అది తృప్తినివ్వలేదు. యుగోస్లేవియాలో ఇప్పుడు కొంచెం మదర్ తెరీసా గారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకుందాం. ఈమె యుగోస్లేవియా స్కూల్స్ అను ప్రాంతంలో నికోలాస్ బొజాక్షో మరియు డ్రనోపెల్ బెర్నామ్ బొజాక్షు అను ఆదర్శవంతమైనటువంటి భక్తియుతమైనటువంటి రోమన్ కథోలిక కుటుంబంలో జన్మించింది మదర్ తెరీసా గారు. అయితే ఈమె చిన్న వయసులోనే తండ్రి మరణించగా తల్లి అయిన బెర్నామ్ బొజాక్షు తన ముగ్గురు కుమార్తెలను తనకు వచ్చినటువంటి అల్లిక వృత్తితో వచ్చిన రాబడిని తన ముగ్గురు కుమార్తెలను పోషిస్తూ సరిపోయి సరిపోని ఆదాయంతో తమ చుట్టూ ఉన్నటువంటి పేదవారిని కూడా చేరదీసి బెర్నాయ్ బొజాక్షో గారు ఆ వయసులోనే ఆ సమయంలోనే మదర్ తెరీసా గారు దానగుణాన్ని తన అమ్మగారి ద్వారా ఆకలింపు చేసుకున్నారు. ఆ విధంగా మదర్ తెరీసా గారు తన అమ్మ మనసుకు దగ్గరగా ఉండి అమ్మ అనురాగాన్ని, జాలి గుణాలని తన జీవితానికి ఆకలింపు చేసుకుంది. తన అమ్మ ద్వారా ఆకలింపు చేసుకున్నటువంటి జాలి గుణాలని, అనురాగాన్ని, దాన గుణాన్ని తన ఆస్తిగా తీసుకుంది. సెప్టెంబర్ 26 తారీఖున 1928వ సంవత్సరంలో 18 సంవత్సరాల వయసులో తన జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేసుకున్నది ఈ గోంజా బుజాక్షు. ఈమె అసలు పేరు అది. దీనిలో గోంజా అనగా మొగ్గ అని అర్థం, ఇంగ్లీషులో బడ్ అని అంటారు. ఈ గోంజా బుజాక్షు గారు తన పేరుకు తగ్గట్టే తన జీవితాన్ని క్రీస్తు ప్రభు యొక్క పాదాల చెంత ఉంచింది. పువ్వు మొగ్గ అను అర్థం వచ్చే గోంజా బుజాక్షు గారు. ఇక తన జీవితాన్ని క్రీస్తు ప్రభుకి అంకితం చేసుకున్నటువంటి మదర్ తెరీసా గారు కలకత్తా చేరి భారతదేశంలోని అత్యంత పేద రాష్ట్రమైన పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో ఉన్న మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా లోరెట్టో కాన్వెంట్కు చేరారు.
అక్కడ చేరినటువంటి ఈ క్రీస్తు ప్రేమ మొగ్గ గోంజా బోజాక్షో గారు, ఇప్పుడు మనం తెలుసుకుంటున్నటువంటి మదర్ తెరేసా గారు, ఆ ప్రాంతంలో మురికి కాలువలపై గుడారంలో ఉన్న మురికి ప్రాంతంలో, ముక్కుపట్టలు పగిలేంత దుర్వాసన ప్రాంతంలో క్రీస్తు ప్రేమను తన హృదయ నిండా నింపుకున్నటువంటి ఆ ప్రేమను అక్కడ ఆ మురికివాడలోని నిరుపేద పిల్లలకు 1948వ సంవత్సరంలో విద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ఆ నిరుపేదల్లో ఒక నిరుపేదగా జీవిస్తూ వీధులలో వీధి పిల్లలకు పాఠాలు చెబుతూ వీధుల్లో కింద కూర్చొని తనతో కలిసి తనకు తోడుగా ఉండుటకు ఎన్నుకున్నటువంటి 12 మంది సేవా తత్పరత కలిగినటువంటి యువతులను అమ్మగారులా చేర్చుకుని కలకత్తా ఆర్చ్ డయాసిస్లో తనను క్రీస్తు ప్రేమైక గాయాలపడిన హస్తంలోనికి పూర్తిగా సమర్పించుకుంది బుజాక్షో. అనగా ఒక సంఘాన్ని స్థాపించుకున్నది. తదుపరి క్రీస్తు ప్రేమ వగ్గ ఆ యొక్క మురికివాడల్లో వికసించి క్రీస్తు ప్రభు యొక్క ప్రేమైక సువాసనను ఆ మురికివాడల్లో వెదజల్లుటకు వారి చెంతకు చేరింది, గుండెలకు వారిని హత్తుకుంది. ఇక అదే తనకు దేవుడు ప్రత్యేకంగా ఇచ్చిన పిలుపుగా భావించి దైవ పిలుపును స్థిరీకరింపజేసుకుంది. 1954వ సంవత్సరంలో ఆ మురికివాడల్లో వీధి పిల్లలకు విద్య బోధించే సమయంలో దిక్కు లేకుండా మరణిస్తున్న వారికి తానే దిక్కై ఉండుటకు ఒక వృద్ధాశ్రమాన్ని పురాతన కలకత్తాలోని కాళికామాత ఆలయ ప్రాంగణంలో హృదయ్ అను సంస్థను మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో చెప్పబడినట్లుగా హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు అను వచనం ప్రకారము మదర్ తెరేసా గారు వీధి పిల్లలకు విద్యను బోధిస్తున్న ప్రాంతంలో దిక్కు లేకుండా మరణిస్తున్నటువంటి వృద్ధులలో తన ప్రేమికుడైన యేసుక్రీస్తుని, తన ఇష్టుడైన క్రీస్తు ప్రభువుని గాంచింది, వారిని చేరదీసింది. తద్వారా తను దీనంగా జీవిస్తూ అంతకన్నా దీనులైన దిక్కులేని వారిని, వ్యాధులతోనూ రోగాలతోనూ రోధిస్తున్న వారిని చేరదీసి ఓదార్చి వారికి క్రీస్తు ప్రేమను చూపించింది. ఇంత చేస్తున్న చూపిస్తున్న క్రీస్తు ప్రేమకు వ్యతిరేకులు అవమానించిన, నిందారోపణ చేసిన క్రీస్తుకు సమర్పించుకుంది. క్రీస్తు దేవునిచే ఓదార్పు పొందింది. తదుపరి దేవదూతల భాషల కన్నా, మానవ భాషల కన్నా ప్రేమతో వృద్ధులను సేవించుకున్న భాష గొప్పదని ప్రకటించింది. తాను స్కూళ్ళలో లేక విద్యాలయాల్లో విద్యను బోధించడం కన్నా, దేవాలయాల్లో దైవరహస్యాలను ప్రకటించడం కన్నా, వీధుల్లో దిక్కు లేక మరణిస్తున్న వారిని సేవించుకుని రక్షించుకున్న ద్వారా దేవుని ప్రేమను అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఆ ప్రేమను తోటి వారితో పంచుకున్నది. అనుదినము అనుక్షణము ప్రార్థన చేస్తున్న ప్రేమ లేకుంటే ప్రార్థన వ్యర్థమే అన్న పౌలు గారి ప్రకటన ప్రకారం ప్రార్థనతో పాటు అవసరమైన వారికి సాయం చేస్తూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అను సూక్తికి ప్రాణం పోసింది. తమకున్న సమస్తమును త్యాగం చేసిన తనలో ప్రేమ లేకుంటే వ్యర్థమే అన్నట్లు తనకు క్రీస్తు ప్రభువు ఇచ్చిన వరాలను ప్రేమతో పేదవారితో పంచుకున్నారు మదర్ తెరీసా గారు. సహనం గల ప్రేమతోనూ, దయగల ప్రేమతోనూ, అసూయ, డంబము, గర్వము లేని ప్రేమతోనూ, అమర్యాద, స్వార్థము, కోపము లేని ప్రేమతోనూ, ఎదుటివారి దోషములను లెక్కింపని ప్రేమతోనూ, సత్య సంబంధిత క్రీస్తు ప్రేమను పేగు తెంచుకుని పుట్టిన బిడ్డను పురిట్లోనే వద్దనుకుని చెత్తలో పడవేసిన బిడ్డలను తను చేరదీసి తన గుండెకు హత్తుకున్న ప్రేమ, మానసిక రోగంతో ఉన్న బిడ్డను చూడలేక, సేవ చేయలేక వీధులకు వదిలేసిన మతి స్థిమితం లేని బిడ్డలను చేరదీసి ఏర్పాటు చేసిన నిర్మల హృదయ భవన్లో పంచుతూ పెంచిన ప్రేమ మదర్ తెరీసా గారి యొక్క ప్రేమ. కన్న బిడ్డ వృద్ధ తల్లిదండ్రులను పోషించలేక వీధులకు వదిలేసిన వృద్ధులను చేరదీసిన ప్రేమ. మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 వచనం నుంచి 41 వచనంలో చెప్పబడినట్లుగా మదర్ తెరీసా గారు మరియు తన అనుచరులంతా అనగా అమ్మగారులంతా వారే బిడ్డలై, వారే సేవకులై, వారే వైద్యులై క్రీస్తు ప్రేమను పంచిన ప్రేమ, క్రీస్తు ఆదరణను ఇచ్చిన ప్రేమ, క్రీస్తు రక్షణను ఇచ్చిన ప్రేమ, ఆత్మలను కాపాడిన ప్రేమ. అయితే మదర్ తెరీసా గారు క్రైస్తవురాలై ఆ ప్రేమను ఒక క్రైస్తవులకే పంచలేదు. ఆ ప్రేమ, ఆ ఆదరణకు, ఆ సేవకు, ఆ ప్రేమకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాషా భేదం లేదు, నీనా తన మన భేదం లేదు, దేశం లేదు, ఖండం లేదు. ఈ ప్రేమకు నాలుగు దిక్కులే హద్దు, పై ఆకాశమే సరిహద్దు. ఒకే ఒక్క మానవత్వమే ఇందు నిమిడి ఉన్న రహస్యపు స్ఫూర్తి, క్రీస్తు ప్రభువు ప్రకటించిన ప్రేమ రక్షణ స్ఫూర్తి. అంతేకాదు, తన వద్దకు వచ్చిన వారిలో పేద లేదు, ధనిక లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. తల్లి గర్భం నుంచి వచ్చిన బిడ్డ నుండి భూగర్భంలోనికి వెళ్ళు వృద్ధుల వరకు, అనగా అప్పుడే జన్మించిన బిడ్డ నుండి కడువృద్ధులై మరణించే వారి వరకు అందరూ ఆ తల్లి ప్రేమకు అర్హులే. ఎందువలనంటే ఆ తల్లి యొక్క ప్రేమ క్రీస్తు ప్రభు యొక్క ప్రతిరూపం, క్రీస్తు ప్రభు యొక్క నిజరూపం, మానవతా తత్వంతో వెలుగొందిన రూపం. ఈ సర్వమానవాళి అమ్మ మదర్ తెరీసా అమ్మ. అయితే ఈమెకు ఇన్ని సాధించడానికి, ఇన్ని కష్టాలను ఎదుర్కోవటానికి ధైర్యం, గొప్ప సంస్థను స్థాపించడానికి మనోధైర్యం ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇది ఆమె అనుదినము ఆరాధించే సప్రసాదనాథుని ప్రేరణ, సప్రసాదనాథుని స్వీకరణ, క్రమం తప్పకుండా ఆయన సన్నిధిని చేయు ఆరాధన, ఎడతెరపలేని ప్రార్థన, ఆ ప్రార్థనలో తన ప్రభువు తనకు ఇచ్చినటువంటి ప్రేరణ, ఆ ప్రేరణే అన్ని విషయాలను క్రియారూపంలో పెట్టడానికి కారణం. ఆ ప్రేరణ కార్యరూపం ద్వారా తను నమ్మినటువంటి తన ప్రేమమైనటువంటి క్రీస్తు ప్రభువుకు మహిమను చేకూర్చిపెట్టింది. ఆమె క్రీస్తు ప్రేమకు ప్రతిరూపమైనటువంటి మదర్ తెరిసా అమ్మ. అయితే ఇవన్నీ ఆ తల్లి ఎందుకు చేసింది అంటే ఒకే ఒక్క సమాధానం, క్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించడం. అయితే ఆ క్రీస్తు ప్రభుని యొక్క రక్షణ సువార్తను వెలుగెత్తి చాటిందా? లేదు. క్రీస్తు ప్రభుని రక్షణ సువార్తను వెలుగెత్తి చాటకుండా ప్రపంచమంతా ప్రకటించారు. క్రీస్తు ప్రేమను చాటారు. జన్మనివ్వకుండానే అందరికీ తల్లి అయ్యారు. ఈనాటి సువార్త మత్తయి సువార్త 5వ అధ్యాయంలో క్రీస్తు ప్రభు ప్రకటించినటువంటి అష్టభాగ్యాలను కార్యరూపంలో అమలు చేసి చూపించింది. మరి ఆ తల్లిని ఇప్పుడు మనం మన గుండెల కోవెల్లో గుడి కట్టి ఆమె బిడ్డలను చేరదీసి ఆదరించి సాయం చేసి ఆ అమ్మకు తగిన బిడ్డలముగా క్రీస్తు ప్రభుని ఇష్టలముగా జీవిద్దామా? ఆ తల్లి ద్వారా దీవించమని దేవుని వేడుకుందామా? రండి ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ త్రియేకదేవా, ప్రార్థన, ప్రేమ, సేవలు తన జీవిత ధ్యేయంగా మీరిచ్చిన దైవ పిలుపును అందుకొని నిస్వార్థానికి నిజరూపంగా, మానవ సేవకు మీ ప్రతిరూపంగా, దిక్కులేని వారి బిడ్డలకు మాతృమూర్తిగా, ఏ మానవుడు ఊహించలేనంతగా మూర్తీభవించిన మానవ మాతృమూర్తిగా మీ పాదసేవ చేసుకుంటూ మీ యొక్క కీర్తిని మీ యొక్క మహిమాన్విత రక్షణ సువార్త ద్వారా ప్రకటించిన మదర్ తెరిసా గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా మదర్ తెరిసా గారి సంస్థలన్నింటినీ దీవిస్తూ అందులో మహోన్నత సేవలు అందిస్తున్న గురువులను, కన్యాస్త్రీలను, బ్రదర్స్ను, మిగిలిన వారందరినీ, నిర్మల హృదయ భవన్లో సేవ చేస్తున్న వారందరినీ దీవించమని మీ పవిత్ర దివ్యనామమునకు మనవి చేస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఇప్పుడు మనం మదర్ తెరేసా గారి యొక్క పుణ్యచరిత్రను పాట రూపంలో మనస్ఫూర్తిగా విని తరిద్దాం. ఆ తల్లికి నివాళులు అర్పిద్దాం.
ప్రతి గుండె గుడిలో మమతల కోవెలై నిలిచిన ఓ విశ్వమాత, నీకివే మా జోహార్లు. ఓ అమృత హస్తమా, మానవాళికి నేస్తమా, కలకత్తా పురి ముత్యమా, సేవా పరిమళహారమా. ఓ అమృత హస్తమా, మానవాళికి నేస్తమా, కలకత్తా పురి ముత్యమా, సేవా పరిమళహారమా. అమ్మదనం కమ్మదనం కలిపితే నీవమ్మా, దైవబలం ఆత్మబలం కలిపితే నీవమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా. ప్రార్థనంటే ప్రేమగా, ప్రేమ అంటే సేవగా, ఆకలంటే అమ్మగా, బాధలుంటే తోడుగా. ప్రార్థనంటే ప్రేమగా, ప్రేమ అంటే సేవగా, ఆకలంటే అమ్మగా, బాధలుంటే తోడుగా. దేవుని మాటకు సేవ రూపమే నీ జీవితం, త్యాగ జీవితం. దేవుని మాటకు సేవా రూపమే నీ జీవితం, త్యాగ జీవితం. అమ్మదనం కమ్మదనం కలిపితే నీవమ్మా, దైవబలం ఆత్మబలం కలిపితే నీవమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా.
ఆ భాగ్యులకు భాగ్యమై, దీనులకు దీవెనై, పేదలకు పెన్నిదివై, రోగులకు ఊరటవై. ఆ భాగ్యులకు భాగ్యమై, దీనులకు దీవెనై, పేదలకు పెన్నిదివై, రోగులకు ఊరటవై, దేవుని ప్రేమకు సాక్ష్యమై నిలిచిన నీ జీవితం త్యాగ జీవితం. దేవుని ప్రేమకు సాక్ష్యమై నిలిచిన నీ జీవితం త్యాగ జీవితం. అమ్మదనం కమ్మదనం కలిపితే నీవమ్మా, దైవబలం ఆత్మబలం కలిపితే నీవమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా. ఓ అమృత హస్తమా, మానవాళికి నేస్తమా, కలకత్తా పురి ముత్యమా, సేవా పరిమళహారమా. ఓ అమృత హస్తమా, మానవాళికి నేస్తమా, కలకత్తా పురి ముత్యమా, సేవా పరిమళహారం. అమ్మదనం కమ్మదనం కలిపితే నీవమ్మా, దైవబలం ఆత్మబలం కలిపితే నీవమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా. భారతరత్న పునీత మదర్ తెరెసా, మా కొరకు ప్రార్థించమ్మా. నీ చల్లని పిలుపు వెన్నెల నవ్వు నిరతం మాతోనే ఉండాలమ్మా.